హలో అండి, welcome back to my channel. ఈ రోజుకి మా పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫిఫ్త్ యానివర్సరీ అయినా స్పెషల్గా చేసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. ఫస్ట్ యానివర్సరీ నుంచి మాకు అన్ని సర్ప్రైజెస్. ఫస్ట్ యానివర్సరీ అప్పటికి మా పాప పుట్టి ఫార్టీ ఫైవ్ డేసే కాబట్టి మేము బయటికి వెళ్ళలేదు, ఏం చేయలేదు, ఇంట్లో మాత్రమే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నాం. తరువాత ప్రతి యానివర్సరీకి బయటికి వెళ్ళడం, లంచ్ లేదా డిన్నర్, మార్నింగ్ గుడికి వెళ్ళడం, ఇవన్నీ నార్మల్గా చేసే పనులే. కానీ ఫిఫ్త్ యానివర్సరీ మాత్రం ఇంకేదైనా స్పెషల్గా చేద్దాం అనుకున్నాం. దానికంటే ముందే మాకు పెద్ద సర్ప్రైజ్ వచ్చింది. నా నైన్త్ మంత్ లాస్ట్ వీక్లో నా డెలివరీకి వన్ వీక్ ముందు ఎగ్జాక్ట్గా మా యానివర్సరీ వచ్చింది. కాబట్టి ఇంకెక్కడికి వెళ్ళలేము, ఏం చేయలేము. మా ప్రతి స్పెషల్ డేకి మార్నింగే లేచి గుడికి వెళ్ళడం, రిటర్న్లో గీత భవన్లో టిఫిన్ చేయడం, మధ్యాహ్నం అంతా ఇంట్లో రెస్ట్ తీసుకొని ఈవినింగ్ మళ్ళీ బయటికి వెళ్ళడం, ఇదే మేము రెగ్యులర్గా చేసే పని. ఈసారి మాత్రం టిఫిన్ నుంచి రెడీ అయితే లంచ్ టైం అయింది. ట్వెల్వ్ థర్టీ వరకు మేము రెస్టారెంట్కి వచ్చినాం. అప్పటికి ఇంక అసలు ఎవరు లేరు. డైరెక్ట్గా పైన థీమ్ రెస్టారెంట్కి వెళ్ళినాం. అక్కడైతే కాసేపు టైం స్పెండ్ చేసి ఫోటోలు తీసుకోవడానికి టైం ఉంటుంది కదా అని వెళ్ళిన వెంటనే ఫోటో సెషన్ అయిపోయింది. ఆర్డర్ వచ్చేసరికి ఫార్టీ మినిట్స్ పట్టింది. నేనేమో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నా. మంగళవారం కాబట్టి మా ఆయన చికెన్ తినరు, పాపం ఆయన పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసుకొని తింటున్నారు. మేము మాత్రం చికెన్ బిర్యానీ తిన్నాం. ఎప్పటిలాగానే సురభిలో బిర్యానీ మాత్రం సూపర్ ఉంది. సెలబ్రేషన్ అంటే గట్టిగా తినడం అనే అనుకుంటాం మేమైతే. ఫైనలీ మీ అందరికీ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రెగ్నెన్సీ టైంలో, అది డెలివరీకి వన్ వీక్ ముందు ఇలా బయటికి వెళ్ళడం అవసరమా అనుకునే వాళ్ళ కోసం ఈ మాట చెప్తున్నాను. ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే పేషెంట్ కాదండి, ఎక్స్ట్రా కేర్ ఉంటే సరిపోతుంది. అది ఫ్యామిలీ నుంచి ఉంటే అంతకంటే సంతోషం ఇంకేది ఉండదు. ఎంత చెప్పినా అనుకునే వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. ఎవరి మాటలు పట్టించుకోకుండా ఇలా హ్యాపీగా బిర్యానీతో మా యానివర్సరీ సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేసాం. ఇది మార్నింగ్ సెషన్ మాత్రమే, ఈవినింగ్ ఇంట్లో కేక్ కటింగ్ ఉంటుంది. ఆ సెలబ్రేషన్స్తో మళ్ళీ కలుద్దాం. మా నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ యానివర్సరీని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్లో చెప్పండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.